Friends, welcome back to our channel. Bharatiya automotive చరిత్రలో అత్యంత ఐకానిక్ ఎస్యూవీలలో ఒకటిగా గుర్తింపు పొందిన టాటా సియర్రా రెండు దశాబ్దాల విరామం తర్వాత కొత్తగా శక్తివంతమైన రూపంలో మార్కెట్లోకి తిరిగి వస్తోంది. ఇరవై ఒకటవ శతాబ్దపు ఈ సరికొత్త మోడల్ తన రివల్యూషనరీ డిజైన్, అధునాతన టెక్నాలజీతో ఎస్యూవీ విభాగంలో తన సత్తా చాటడానికి వస్తోంది. ఇది భారత కారు ప్రేమికులకు ఒక నమ్మశక్యం కాని కమ్ బ్యాక్ అని చెప్పాలి. ఇప్పటికే జనవరిలో జరిగిన Bharat Mobility Global Expo two thousand twenty ఫైవ్లో టాటా సియర్రా సరికొత్త డిజైన్ ప్రపంచానికి కంపెనీ పరిచయం చేసింది. అప్పటి నుంచి కూడా ఇది అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ కొత్త జనరేషన్ మోడల్ను టాటా మోటార్స్ మరింత ఆధునికమైన డిజైన్లో రూపొందించింది. ఎస్యూవీ సెగ్మెంట్లో ఉన్న ఇతర మోడళ్ల కంటే మొత్తంగా విభిన్నమైన స్టాన్స్, డైనమిక్ బాడీ లైన్స్ దీనిని ప్రత్యేకంగా నిలబడతాయి. అయితే రాబోయేది ఐదు డోర్ల మోడల్గా ఉండనుంది. దీంతో కారులోకి ఎంట్రీ ఇవ్వడానికి అలాగే బయటకు రావడానికి ఇది ప్ర ప్రయాణికులకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇదిలా ఉంటే టాటా సియర్రా ఐస్ వెర్షన్ ఈ ఏడాది చివరి నాటికి విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. టాటా మోటార్స్ సియర్రాను సంప్రదాయ ఇంధన వేరియంట్లలో మాత్రమే కాకుండా ఎలక్ట్రిక్ వెర్షన్లో కూడా తీసుకురాబోతోంది. మొదటగా ఐసీఈని విడుదల చేసిన తర్వాత ఈవీని లాంచ్ చేయాలనే ఆలోచనలో ఉంది. అన్ని అనుకూలంగా జరిగితే రెండు వేల ఇరవై ఐదు చివరిలో సియర్రా ఐస్ వెర్షన్ భారత రోడ్లపై పరుగులు పెడుతుంది. టాటా సియర్రా ఎస్యూవీని ఇటీవల కాలంలో చాలాసార్లు రోడ్లపై టెస్టింగ్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా ఆన్లైన్లో కనిపించాయి. ఇది రెండు ఇంజన్లను పొందుతోందని అంచనా. మొదటిది one point five litre T G D I turbo petrol ఇంజన్లో one sixty five H P power, two eighty N M టార్క్ను ఉత్పత్తి చేయొచ్చు. Two litre Kryotec diesel engine one seventy H P power, three thousand five hundred N M టార్క్ను ఉత్పత్తి చేయొచ్చు. ట్రాన్స్మిషన్ విషయానికి వస్తే మాన్యువల్ గేర్ బాక్స్ ఆటోమేటిక్లో లభించే అవకాశం ఉంది. సియర్రా సాంకేతికత పరంగా కూడా చాలా లేటెస్ట్గా అప్గ్రేడ్ అయింది. ఫీచర్లు ten point two five inches digital instrument cluster, పన్నెండు పాయింట్ మూడు inches touch screen infotainment system, premium interior, panoramic sunroof, multi colour ambient lighting, wireless phone charger వంటి అనేక హైటెక్ ఫీచర్లు. ఇదే ముద్రను కొనసాగిస్తూ సియర్రా అత్యున్నత స్థాయి సేఫ్టీ ఫీచర్లతో వస్తోంది. ఎయిర్ బ్యాగ్లు, level two ADAS, three sixty degree camera, traction control, electronic stability control, automatic emergency braking, tyre pressure monitoring system ఇటువంటి ఫీచర్లన్నీ దీన్ని మరింత భద్రత, సురక్షితంగా మారుస్తాయి. దీని ధర పదమూడు లక్షల నుంచి మొదలయ్యే అవకాశం ఉంది. ఐసీఈ వేరియంట్ వివరాలు బయటకు వెల్లడైనప్పటికీ ఎలక్ట్రిక్ వెర్షన్లో లభించే బ్యాటరీ, ఇతర ఫీచర్స్ గురించి ఇంకా సమాచారం రాలేదు. అయితే పవర్ ట్రైన్ గురించి పక్కన పెడితే ఇంటీరియర్లో అందించే ఫీచర్స్ దాదాపు ఐసీఈ వేరియంట్ మాదిరిగా ఉండే అవకాశం ఉందని, అలాగే సేఫ్టీ ప్రమాణాలు కూడా అలాగే ఉంటాయని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.